News eighteen వారికి కృతజ్ఞతలతో హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి యొక్క అవతారము, విశేషము, మండల దీక్ష, మండల దీక్షలో స్వాములు ఏమేం చేయాలి అనేటువంటి యొక్క విషయాన్ని గురించి భక్త మహాశయులందరికీ కూడా తెలిసేట్టుగా కొన్ని మాటలు మనవి చేయదలుచుకున్నాను. ఇందుగలడు అందులేడను సందేహము వలదు స చక్రి సర్వోపగతున్ ఎందెందు వెదకి చూచిన అందందే కలడు దానవాగ్రణి వింటే అని చెప్పి ప్రహ్లాదుడు చెప్పిన విధంగా మనకు భగవంతుడు సర్వవ్యాపి. భగవంతుడు అంటే పరమాత్మ యొక్క అణు అణోరణీయాన్ మహతో మహియాన్ ఆత్మ గుహాయాం నిహితోస్య జంతోహో అని చెప్పి అణువే పరమాత్మ అని మనకు ఉపనిషత్తులు శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయి. అటువంటి యొక్క అణువు ప్రతి దాంట్లో కూడా ఉంటుంది. గోడలో ఉంది, ఇంట్లో ఉంది, పల్లెలో ఉంది, బల్లలో ఉంది, అన్నిట్లో పరమాణువు ఉంది. ఈ పరమాణువు యొక్క స్వరూపమే, కనపడకుండా ఉండేటువంటి యొక్క స్వరూపమే పరమాత్మ స్వరూపం అని చెప్పి మనకు వేదాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు చెప్పేస్తున్నాయి. పరమశివుడికి పర విష్ణువుకి జరిగినటువంటి యొక్క సందర్భోచితంగా కలిగినటువంటి యొక్క సంతానం ఇద్దరు మగవాళ్ళకి హరిహర పుత్రులు. హరి అంటే మహావిష్ణువు, హర అంటే పరమశివుడు. హరి మోహిని అవతారం ఎత్తినప్పుడు ఆ మోహిని అవతారంలో భస్మాసురుడు శివుడికి వరం ఇస్తే శిరస్సుపై చేతి పెడితే ఎవరికైతే చేతి నా చేయి పెడతానో వాడు భస్మం అయ్యేట్టుగా వరం ఇవ్వమని అని చెప్పాడు. శివుడు అడిగాడు. శివుడు తథాస్తు అన్నాడు. అయితే నీ మీదనే పరీక్ష చేస్తానని చెప్పని మొదలుపెట్టాడు, పరిగెత్తాడు. ఆయన శివుడికి చిక్కకుండా ఈయన ఈయనకి చిక్కకుండా శివుడు పరిగెత్తడం మొదలుపెట్టాడు. మహావిష్ణువు మోహిని అవతారం ఎత్తి ఈ భస్మాసురుడికి ఎదురొచ్చాడు. ఎదురొచ్చిన తర్వాత భస్మాసురుని సంహరించాలంటే భస్మాసురుడు భరతనాట్యంలో మంచి నిష్ణాతుడు. అతనికి తగినట్లుగా ఇతను మహావిష్ణువు మోహిని అవతారం, స్త్రీ అవతారం ఎత్తి ఈ స్త్రీ అవతారంతో మోహింపజేసేటువంటి యొక్క రూపంలో ఆయనకు అవతరించి ఆయనకు భరతనాట్యం నేర్పుతాను, నేను భరతనాట్యం చేస్తాను, నువ్వు కూడా చెయ్యి, నిన్ను మోహిస్తానని చెప్పినని చెప్పి తను భరతనాట్యం చేయటం మొదలు పెడితే భస్మాసురుడు కూడా నాట్యం చేయటం మొదలుపెట్టాడు. ఈ నాట్యం చేయటం మొదలుపెట్టిన తర్వాత అట్లా చూపించి, ఇట్లా చూపించి, ఇట్లా చూపించి, అట్లా చూపించి, అట్లా చూపించి శిరస్సుపై తన తన నెత్తి మీద తానే చేయబెట్టుకున్నట్టుగా చేస్తే భస్మాసురుడు భస్మం అయిపోయినాడు. ఈ మోహిని అవతారాన్ని చూచినటువంటి యొక్క పరమశివుడు అతనికి మానసికంగా ప్రేమ కలిగింది మోహినీదేవి మీద. ఈ మోహినీదేవి కూడా అట్లా అట్లా చూస్తూ ఉన్నాడు. అప్పుడు వారిద్దరికీ మోహంలో ఆ మోహించేటువంటి యొక్క స్వరూపం, ఊహ కలిగినటువంటి యొక్క స్వరూపంతో ఈ అయ్యప్ప స్వామి వారు ఆవిర్భవించారు. అయ్యా అప్ప, తమిళంలో అయ్యా అప్ప అంటే తల్లి తండ్రి అని అర్థం. ఈ తల్లి తండ్రి అంటే మహావిష్ణువు తల్లి మోహిని రూపం, అట్లాగే పరమశివుడు, వీళ్ళిద్దరికీ కలిగినటువంటి యొక్క సంతానమే ధర్మశాస్త్ర అంటారు, అయ్యప్ప అంటారు. ధర్మశాస్త్ర మొదటి రూపం. ధర్మశాస్త్రకి వివాహం అయింది, పూర్ణ పుష్కల అనేటువంటి ఇద్దరు భార్యలు ఉన్నారు. అలాగే ఈ అయ్యప్ప స్వామి మాత్రం బ్రహ్మచారిగానే నిలబడిపోయినాడు. ఈ బ్రహ్మచారిగా నిలబడిపోయినటువంటి యొక్క శాస్త్ర స్వరూపమైనటువంటి యొక్క అయ్యప్ప స్వామి శబరిమలలో వెలిశాడని ఆ శాస్త్రం చెబుతున్నది. అక్కడి నుంచి కూడా కొన్ని వందల సంవత్సరాల నాడే ఈ అయ్యప్ప స్వామి అవతారం అక్కడ వెలిసినట్టుగా, అప్పటి నుంచి స్వాములు ఆ యొక్క స్వామివారి యొక్క అయినటువంటి యొక్క వెంకటేశ్వర స్వామివారికి గోవిందమాల ఏ విధమైనటువంటి విధంగా మండల దీక్షతో స్వీకారం చేయాలని చెప్పని చెప్పారో, అలాగే అయ్యప్ప స్వామి మాల కూడా, అయ్యప్ప స్వామి మాల నీలి వస్త్రధారిగా, నీలి వస్త్రం లేదా నల్ల వస్త్రం, నీలి వస్త్రం కట్టుకొని మండల దీక్షకి మొదటి రోజున చేతికి పసుపు కంకణం కట్టుకొని నీలి వస్త్ర ధారణం చేసి మహావిష్ణువు యొక్క తామర పూసల దండ ఒకటి, పరమేశ్వరుడికి సంబంధించినటువంటి రుద్రాక్షమాల ఒకటి, ఈ రెండు ధరించినట్లయితే స్వామివార్లు ఇద్దరికీ కూడా అనుకూలంగా ఉంటుంది, వారి యొక్క ఇద్దరి యొక్క అనుగ్రహం కలగటానికి అవకాశం కలుగుతుందని వాళ్ళు పెద్దలు శాస్త్ర ప్రకారంగా ఈ మాలలు ధరించమని, ఇది మండల దీక్షతో కూడినటువంటిదని. మండల దీక్ష అంటే నలభై రోజులు, మండల దీక్ష అయిన తర్వాత నలభై ఒకటో రోజున ఈ మాల ధరించినటువంటి వారు ఇరుముడి అంటే దాంట్లో సామాను ఉంటాయి, కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, కర్పూరం, కడ్డీలు, టెంకాయలు, ఆవు నెయ్యి, ఇవన్నీ మొదలైనటువంటి వస్తువులంతా కూడా ఆ ఇరుముడిలో రెండు సంచులు, ఇరుముడి అంటే రెండు సంచులు, ఇరు పక్కన, ఇది పక్కన ఒకటి, ఆ పక్కన ఒకటి అని అర్థం.